హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో కానీ స్క్రీన్ పైన కానీ Venky Manuboti అనేది మన ఛానల్ పేరు అనేది ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి నలభై రెండు గొర్రెలు ముప్పై ఎనిమిది పిల్లలు, నలభై రెండు గొర్రెలు ముప్పై ఎనిమిది పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ నేను లైవ్లోకి వెళ్ళలేదు, అన్న వాళ్ళు అనేది వీడియో పంపించారు. ఆ వీడియో పంపించిన తర్వాత ఆ వీడియో చూసి మన సబ్స్క్రైబర్ గొర్రెల కోసం అనేది తీసుకెళ్ళాను. ఆ విలేజ్ రాపూర్ నుంచి వెంకటగిరి మధ్యలో డక్కిలకి దగ్గరలో అనేది ఈ విలేజ్ అనేది ఉంది. మొత్తం టోటల్ మనకి నలభై రెండు గొర్రెలు ముప్పై ఎనిమిది పిల్లలు అనేది వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి ముప్పై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు, ముప్పై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. నేను లైవ్లోకి వెళ్ళాను. వాటిల్లో రెండు గొర్రెలకు అనేది పొళ్ళు అనేది తగ్గున్నాయి, రెండు గొర్రెలకు అనేది పొళ్ళు అనేది తగ్గున్నాయి. మిగతా నలభై గొర్రెలు అనేది మనకి రెండు పళ్ళ మీద ఉన్నాయి, నాలుగు పళ్ళ మీద ఉన్నాయి, ఆరు పళ్ళ మీద అనేది ఉన్నాయి. పిల్లలు అనేది మ్యాక్సిమం మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఒక పది పిల్లలు లేదంటే ఒక ఎనిమిది పిల్లలు మాత్రం మనకి త్రీ మంత్స్ టూ మంత్స్ మధ్యలో ఏజ్ వస్తాయి. మిగతా ముప్పై పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ వస్తాయి. ఇవి మొత్తం మనకి టోటల్ మనకి నలభై రెండు గొర్రెలు ముప్పై ఎనిమిది పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి ఇక్కడ గొర్రె గొర్రెకి రెండు గొర్రెలు రెండు పిల్లలకి అనేది మనకి నాలుగు పిల్లలు మాత్రమే తగ్గుతాయి. ఇక్కడ వచ్చి నలభై రెండు గొర్రెలకి అనేది ముప్పై ఎనిమిది పిల్లలు అనేది వస్తాయి. ఏంటంటే మనకి నాలుగు గొర్రెలు అనేది సూటి మీద అనేది ఉన్నాయి. రెండు గొర్రెలకి అనేది పొళ్ళు తగ్గున్నాయి. ఆ రెండు గొర్రెలకి పొళ్ళు తగ్గుండే గొర్రెలకి పిల్లలు అనేది ఉన్నాయి. మీకు ఆ రెండు గొర్రెలు తీసారంటే ఆ రెండు గొర్రెలకి పిల్లలు అనేది పోతాయి. కాబట్టి నలభై గొర్రెలకి ముప్పై ఆరు పిల్లలు మాత్రమే వస్తాయి. కాబట్టి మొత్తం కట్ట కట్ట తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకి వస్తుంది. లేదు మాకు ఆ పొల్లు వద్దు అనుకో, పొల్లు లేని గొర్రెలు వద్దు అనుకుంటే నలభై గొర్రెలు ముప్పై ఎనిమిది పిల్లలు తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి ముప్పై ఒక్క వెయ్యిగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం వెంకటగిరి డక్కిలకి మధ్యలో ఈ విలేజ్ అనేది ఉంది. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇదే కట్ట కాకుండా ఇంకొక కట్ట కూడా మనకు అమ్మకానికి ఉన్నాయి. యాభై ఐదు గొర్రెలు ముప్పై ఐదు పిల్లలు. ఆ వీడియో కూడా నేను రేపు అనేది అప్లోడ్ చేస్తాను. ఈరోజు టైం అనేది లేదు, ఖచ్చితంగా రేపు అనేది అప్లోడ్ చేస్తా. ఎవరైనా సరే లైవ్లోకి వెళ్ళి జీవాలు చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం చేసుకొని ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరం అయితే చేయొద్దు, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.